హాయ్ అండి అందరికీ. నేను మా ఊరు వచ్చానండి, పొలంలోకి వచ్చానండి. మా అన్నయ్య పొలంలోకి కోత కోస్తున్నారని చూడడానికి వచ్చానండి. చూసారండి, చుట్టుపక్క పచ్చగా కోతలు అయిపోయావండి, దెబ్బలు కూడా పెట్టేశారు. చూసారండి,
తెల్లకాయ
బంగారం తల్లి అండి.
నిన్న కవర్ కూడా వచ్చింది అన్నది.
లేవు కొబ్బరి మొక్కలు, లేవు లేవు. ఇదిగోండి బంగారం తల్లి పతాలు ఉన్నాయి. ఊర్లో చెట్లన్నీ, ఊర్లో తల్లిలన్నీ చెట్లేనండి. వర్షానికి భయపడి కోతలు కోసి దెబ్బలు పెట్టేశారండి. చూడండి, పండనట్టుగా ఉంది, ఇంకా పండేసిందా? ఇదేమో కోసి 3-4 రోజుల్లో మూత అయిపోతుంది. మొత్తం అన్నీ కోతలు అయిపోతున్నాయి, మూతలు కూడా అయిపోతున్నాయి. చూసారా చిక్కుడుకాయలు?
600.
చూడండి చిక్కుడుకాయలు. బెండ తోటలోనే చిక్కుడు తోట వేశారు. బెండ చెట్లు ఎండిపోయి చిక్కుడుకాయలు కాస్తున్నది. చూడండి పొడవు చిక్కుడుకాయలు చూసారా, భలేగా ఉన్నది. అంటే బెండ తోట పోయినా చిక్కుడు తోట ఉంటుంది కొన్ని రోజులు. ఓవులు చూడుతున్నారు చూడండి. మా అన్నయ్య పొలం అండి ఇది. ఇగో మా అన్నయ్య అక్కడ ఏంటి చేస్తున్నాడు. ఓవులు ఇలా చుట్టేసిన తర్వాత కళ్ళంకి తీసుకెళ్ళి దెబ్బలు పెడతారండి. మినప మొక్కలు కూడా ఉన్నాయి చూడండి, రెండు మినప మొక్కలు చూసారండి. ఇవి ఇచ్చి అప్పుడు మేము చిన్నప్పుడు ఎన్నీళ్ళు తీసుకెళ్ళి ఇంటికి దోపేవారండి. ఏవైనా కాకులు మామూలు పచ్చులు అన్నీ తింటామని తీసుకెళ్ళేవారండి ఇంటికి. చూసారా చూడండి, నేను పొలంలోకి వచ్చానండి అన్నయ్యతోటి వదినతోటి. వాళ్ళు అన్నాలు తింటున్నారు అక్కడ, నేను ఇక్కడ గట్టు మీద కూర్చున్నానండి. చూసారండి, నా వెనకతల వరిసేను ఉంది, ఎంత పచ్చగా ఉంది. ఎంత కష్టం అండి రైతుది. నేను ఒక సెటమే ఇక్కడ ఎండలో ఉండలేకపోతున్నాను అంటే వాళ్ళు పొద్దుల్లా కష్టపడుతున్నారంటే ఎంత కష్టం అండి. ఎంత కష్టపడి మనకి పంటను అందించి భోజనం పెడుతున్నారంటే చాలా కష్టం అండి. రైతుకి చేతులెత్తి మొక్కాలండి రైతన్నకి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి అక్కడ అన్నాలు తింటున్నారు అన్నయ్యలు మొత్తం. చాలా కష్టం అండి. రైతుని మనం చిన్న చూపు చూడకూడదండి. చాలా కష్టపడి మనకి పంటను పండించి అంతా మనకు చేస్తున్నారంటే చాలా కష్టం అండి. చూసారండి చిక్కుడుకాయలు ఎంత పొడవుగా ఉన్నవి, బరపాట్లాగా ఉన్నవి. అక్క ఇవేం చిక్కుడుకాయలు అంటారు? పొట్టి చిక్కుడేనా, పొడవు చిక్కుడు కాదా? చూడండి చిక్కుడుకాయలు వేస్తున్నారు అక్క. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఇప్పుడు ఏరిస్తే ఉదయం పట్టుకెళ్తారండి బజారే.
ఇప్పుడు ఇప్పుడు వస్తారు కదా అతను.
ఇప్పుడేనా? ఆహా.
ఆటో మన వస్తారు కదా, పట్టుకెళ్ళిపోతా.
కేటుకి ఏరుతారా? 2 కేట్లకి ఏరుతారా?
రెండేది 3.5 కేట్లు అవుతాయి.
3.5. ఆహా. చూసారా ఎంత బాగున్నది చూడండి. పొడా చిక్కుడుకాయలు మొత్తం వీళ్ళు వరుసనే ఇవ్వలేదండి. బెండ తోట వేస్తారు ఫస్ట్. బెండ తోటలోనే మళ్ళీ చిక్కుడు పాదులు పెట్టారండి. అలాగేనా? ఎవరు కాదండి, మా అక్కాలనండి, బావగారు అవుతారు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడు రేటు ఉన్నా కదా చిక్కుడుకాయలకి?
కేటు 600, 700.
ఆహా, కేటే
కేటు 600.
600?
వెయ్యి పట్టుకెళ్తే ఎక్కువ ఊళ్ళో కాబట్టి ఇచ్చేస్తాం.
ఊర్లోనే ఇచ్చేస్తున్నారా? గజపతినగరం తీసుకెళ్ళలేదా?
ఈ బాగా ముద్దగా.
ఏది ఇక అక్క చూపించా. చూడండి చిక్కుడుకాయలు ఎన్నో ఏరారు.